Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే మనకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఎప్పుడు వస్తాయి అని మన వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజు మనకి 11వ తారీఖు శనివారం రోజున లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా మీరైతే ఆసరా చేయూత పథకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈరోజు ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో, అలాగే అన్ని జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అయితే ఒకేసారి వస్తుందా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారండి. సో మీరు కనుక వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఎదురు చూస్తున్న వాళ్ళైతే వీడియో అయితే చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు సోదరులు ఎవరైనా సరే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మనకైతే 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చిన విషయం అందరికైతే తెలుసు కదా. హామీ ప్రకారంగా ఒక నెల అయినా ఇస్తుందేమో అని చాలా వరకు అయితే మన వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ మన రాష్ట్ర ప్రభుత్వం వైపు అయితే అందరైతే చూశారు. దాదాపు 14 నెలల వరకు అయినా సరే ఒక్క రూపాయి కూడా మనకైతే జమ చేయలేదని ఇప్పటికైతే చాలామంది అయితే ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే హామీ ఏంటంటే మనకి గతంలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత అధికారంలో వచ్చిన వెంటనే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు డబ్బులు వచ్చేసి మనకి ప్రజెంట్గా ఏదైతే ఉందో మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా పెన్షన్స్ వాటికి సంబంధించిన మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఒక్కటి రూపాయి కూడా రాలేదు కాబట్టి మనకి ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికి ఈ రోజున మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ ఏం ఇచ్చారంటే 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు వచ్చేసి మన తెలంగాణలో ఉన్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ ఈ నెల నుంచి మనకైతే పూర్తి స్థాయిలో 4000 రూపాయలు అనేది వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగ సోదరులకు వచ్చేసి 6000 రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని, మీకు ఈ నెల నుంచి రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో ఈ పండగ సందర్భంగా మేము కానుకగా ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నాం. ఈ పండగ నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ఎవరైతే పొందాలనుకుంటున్నారో 3 లక్షల మంది వారందరి కోసం డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయట్టు మనకైతే ఈ రోజున సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మీరు కనుక ఈ వీడియో చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీకు ఈ పండగ సందర్భంగా కానుకకు వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.